ప్రధానంగా రెండు అంశాలతో మనం సమావేశం నిర్వహించుకుంటా ఉన్నాం. మధ్యాహ్నం వరకు అతిథులు వచ్చిన వాళ్ళు మాట్లాడతారు. మధ్యాహ్నం తర్వాత మీరు మండలాల వారీగా కూర్చొని మండల కమిటీకి అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని వీళ్ళందరినీ ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మండలాల వారీగా అబ్జర్వర్లు కూడా ఉన్నారు. వాళ్ళు మీ దగ్గర కూర్చుంటారు. మీరు వాళ్ళు కూర్చొని కన్వీనర్కు ఒక రెండు పేర్లు ఇస్తే బాగుంటుంది. ఇంతవరకు నేను ఎవరితోనో ఏం మాట్లాడలే, మీరే మాట్లాడి ఎవరైతే బాగుంటుందో వాళ్ళను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళల్లో ఒక రెండు పేర్లు ఇస్తే మళ్ళా మేమందరం కూర్చొని ఈ కులాల వారీగా నియోజకవర్గంలో ఉన్న ప్రధాన కులాలు కవర్ అయినాయా లేదా చూసుకొని దాంట్లో ఏమన్నా ఒకటి రెండు మార్పులు అవసరమైతే చేసుకుంటాం, లేకపోతే మీరు ఇచ్చిండే వాటిని రాష్ట్ర పార్టీకి పంపించడం జరుగుతుంది. రాష్ట్ర పార్టీ వాళ్ళు వాటిని వెరిఫై చేసి మీరు ఇచ్చిన పేర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, వాళ్ళు మండల పార్టీ కన్వీనర్గా పనికొస్తారా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈసారి మనంతకు మనం అనౌన్స్ చేసుకోవడానికి లేదు. పార్టీ ప్రతి విషయాన్ని పరిశీలన చేయాలని అనుకుంటా ఉంది కాబట్టి పార్టీ అభిప్రాయాలను మనం కూడా గౌరవించి ఆ ప్రకారంగానే నడుచుకోవాలి. ఇది రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు వర్తిస్తుంది, 175 నియోజకవర్గాలకి. కాబట్టి రాయదుర్గం నియోజకవర్గంలో కూడా మండల నాయకులందరూ కూర్చొని సమిష్టిగా ఒక రెండు పేర్లు మండల కన్వీనర్కు మీరు ప్రతిపాదన చేయాల్సిన అవసరం ఉంటుంది. నిర్ణయాలు ఏవి ఇక్కడ చేయం, రాష్ట్ర పార్టీకి పంపిస్తాము. జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా వచ్చినారు కాబట్టి ఆయన ద్వారా రాష్ట్ర పార్టీకి పోతే అక్కడ అన్ని ఆలోచన చేసుకొని నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
రెండోది అతి ముఖ్యమైనది, ఎందుకంటే ఎవరైనా మనోళ్ళే, మన కుటుంబ సభ్యులు అవుతారు. పదవులు ఉన్నా లేకపోయినా నా దగ్గర ఏం గౌరవం తగ్గదు. పదవులు ఉన్నోళ్ళని ఎప్పుడైనా ఒకటి రెండు సందర్భాల్లో గట్టిగా మాట్లాడుతూ ఉంటా. నా దగ్గర అభిమానంగా ఉండాలంటే పదవులు లేని వాళ్ళకే ఎక్కువ గౌరవం ఉంటుంది, అంతే కదా. మీరంతా చూస్తూ ఉంటారు, పదవులు లేని వాళ్ళనే దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడి ఎక్కువ సమయం వాళ్ళతోనే కేటాయించి వాళ్ళతోనే మాట్లాడుతూ ఉంటా. పదవులు ఉన్న వాళ్ళు పని చేసుకోండి మీరు అని చెప్తా ఉంటాం. కాబట్టి నాతో సన్నిహితంగా ఉండాలంటే పదవులు లేకుంటేనే ఎక్కువ సన్నిహితంగా ఉండొచ్చు. ఇది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. రెండోది అతి ముఖ్యమైనది, రేపటి నుంచి మనం ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఒక నెల రోజుల పాటు ప్రజల దగ్గరికి పోతా ఉన్నాం. ప్రతి బూత్ ఇన్ఛార్జు, ప్రతి కుటుంబ సాధికార సారథి, అట్లాగే యూనిట్ ఇన్ఛార్జు, క్లస్టర్ ఇన్ఛార్జు, మండల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో నిమగ్నం కావాల. ప్రతిరోజు కనీసం 30 ఇళ్లకు తగ్గకోకుండా మనం వెళ్ళి ఈ సంవత్సర కాలంలో మన ప్రభుత్వం సాధించిన విజయాలను తెలియజెప్తూ, గడిచిన 5 సంవత్సరాల కాలంలో నష్టాలను, ప్రజలు ఎదుర్కొన్న కష్టాలను వివరిస్తూ ఒక 5 నిమిషాల పాటు ఆ కుటుంబంతో మీరు సమయం వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. 2 నిమిషాలుండి మూడో నిమిషం ఇంకో ఇంటికి పోతే ఆ యాప్ పనిచేయదు. 5 నిమిషాలు ఒక ఇంటి దగ్గర ఉండి 6వ నిమిషము దగ్గర పోతేనే అది పనిచేస్తుంది ఇంకో ఇంటి దగ్గరికి పోతే. ఇది మనం బాగా చేయాల్సిన అవసరం ఉంది. సంవత్సరం కిందట మన ప్రభుత్వం మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటు చేసుకున్నాం. పెన్షను వచ్చిన తొలి నెలలోనే 1000 రూపాయలు పెంచడంతో పాటు ఏప్రిల్ నెల నుంచి రావాల్సిన బకాయిలు 3,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన ప్రభుత్వం మన ప్రభుత్వం. తర్వాత 4,000 రూపాయలు, దివ్యాంగులైతే 3,000 నుంచి 6,000, తర్వాత ఎవరైనా కిడ్నీ సమస్యలతో బాధపడతా ఉన్నా, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలతో బాధపడతా ఉన్నా, వాళ్ళకు చికిత్సకు డబ్బులు అవసరమన్నా ఇట్లాంటి వాటి కోసం అంతా 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. పూర్తిగా మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు నెలకు 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇది ఎక్కడా ఏ ప్రభుత్వం ఇవ్వడం లేదు. ఇక్కడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, మన ప్రభుత్వం మాత్రమే ఇస్తా ఉంది. ఇది మంచి ప్రభుత్వం అని ప్రతి ఇంటికి మనం వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. రెండోది, గ్యాస్ సిలిండర్లు 3 ఉచితంగా ఇస్తా ఉన్నాం సంవత్సరానికి. మొదటి సంవత్సరంలో కొన్ని ఇబ్బందులు వచ్చాయని ఇప్పుడు 3 గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ప్రతి వినియోగదారుడి అకౌంట్లో పడే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసే విధానంలో దాన్ని మరింత మెరుగ్గా తీర్చిదిద్దుకొని మనం అమలు చేయబోతా ఉన్నాం. అట్లాగే తల్లికి వందనం బ్రహ్మాండంగా వేసామా లేదా? ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా మనం తల్లికి వందనం డబ్బులు ఇచ్చాం. ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఇచ్చాం. 2,000 రూపాయలు ఆ స్కూలు నిర్వహణ కోసం పట్టుకొని 13,000 రూపాయల తల్లుల ఖాతాలో వేశాం. ఇది చాలా గొప్ప విషయం. 10,000 కోట్ల రూపాయలు పేద తల్లుల అకౌంట్లలో జమ చేయడం అంటే ఆషామాషి కాదు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన జగన్మోహన్ రెడ్డి నుంచి వారసత్వంగా సంక్రమించిన కష్టాలు, ఆర్థికంగా ఉన్న నష్టాలు, వీటన్నిటిని ఎదుర్కొని ఒక గొప్ప భవిష్యత్తు దిశగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం 16,347 టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. అవి త్వరలోనే భర్తీ చేసేదానికి అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తా ఉన్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రైతులను తీవ్రంగా కలవరపెట్టిన ఒక నల్ల చట్టాన్ని వచ్చిన తొలి శాసనసభ సమావేశాల్లోనే రద్దు చేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ శాఖలో అన్ని గ్రామ పంచాయతీల్లోనూ ఒకే రోజు పంచాయతీ సభలు నిర్వహించి గ్రామ సభలు, అందులో తీర్మానాలు చేసి ఆ తీర్మానాలకు అనుగుణంగా వేల కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు పెట్టి సిమెంట్ రోడ్లు వేసాం, గోకులాలు నిర్మించాం, ఇతరత్ర అనేక కార్యక్రమాలు మళ్ళా ప్రారంభం చేశాం. ఆగిపోయిన దాదాపు 64-65 కేంద్ర ప్రభుత్వ పథకాలకు మళ్ళా ఊపిరి పోసాం, వాటిని పునఃప్రారంభం చేశాం. ఈ నియోజకవర్గంలోనే 6,400 హెక్టార్లకు పైగా రైతులకు డ్రిప్పు సబ్సిడీ రూపంలో అందజేశాం. ఇది గొప్ప విషయం అవునా కాదా మీరందరూ ఆలోచన చేయండి. 5 సంవత్సరాలు హెచ్ఎల్సి కాలువను పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేస్తే వైసీపీ ప్రభుత్వం మనం వచ్చిన తర్వాత 35 కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఆ కాలువ పనులు చేయిస్తా ఉన్నాం. ఈ 5వ తేదీనో 10వ తేదీ లోపల పనులన్నీ కూడా దాదాపు 80% పూర్తి అవుతాయి. మిగిలిపోతే మళ్ళా సంవత్సరంలో చేసుకుంటామని చెప్పాం. కాలువను బాగు చేస్తా ఉన్నాం. తర్వాత మాల్యం బ్రాంచ్ కెనాలు కనేకల్ మండలంలో 25,000 ఎకరాలకు అదనంగా నీళ్లు తీసుకొచ్చే ఒక కార్యక్రమాన్ని అప్పట్లో ప్రారంభం చేశాం. మళ్ళా 5 ఏళ్ళు దాన్ని మూలన పడేశారు. మనం వచ్చినాక రైతుల ఖాతాల్లో దాదాపు 8 కోట్ల రూపాయల పైగా డబ్బులే ఇచ్చాం. మళ్ళా ఆ కాలువ పనులు త్వరలోనే ప్రారంభం చేయబోతా ఉన్నాం. జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు పనులు ఆగిపోయినాయి. 5 ఏళ్ళు ఒక తట్టడి మట్టి ఎత్తేసిన పాపాన్ని పోలే, ఒక మీటర్ కాలువ తవ్విన పాపాన్ని పోలేదు. మళ్ళా మనం వచ్చాము, రైతుల ఖాతాల్లో భూసేకరణ డబ్బులు వేస్తా ఉన్నాం. త్వరలోనే చాలా అవకాశం ఉంటే మంత్రుల టైం కూడా అడుగుతా ఉన్నాం. ఈ వారంలోనే పనులు ప్రారంభం చేయడానికి కూడా కళ్యాణదుర్గం శాసనసభ్యులు సురేంద్ర బాబు గారు నేను ఆలోచన చేస్తా ఉన్నాం. మళ్ళా పనులను ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. మనకు గోడబావి దగ్గర ఆగిపోయిన బీసీ బాలికల ఆశ్రమ పాఠశాల పనులను మళ్ళా ప్రారంభం చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. రేపు నెలలో వాటిని కూడా పునఃప్రారంభం చేస్తామని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లా ఆగిపోయిన అభివృద్ధిని తిరిగి ప్రారంభం చేసుకుంటూనే కనేకల్లుకు డిగ్రీ కళాశాల తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి తగిన కసరత్తు అంతా కూడా ఇప్పటికే దాదాపు పూర్తి చేశాం. మొన్న కూడా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్తే తప్పకుండా ఈ రాష్ట్రంలో కళాశాలలు మంజూరు చేస్తే దాంట్లో మీది కూడా ఒకటి ఉంటుందని ఆయన మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఇట్లా ప్రతి విషయం పైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి గుంతలు పడిన రోడ్లను ఆ గుంతలన్నీ పుచ్చుకున్నాం. కొత్త రోడ్లకు మరిన్ని నిధులు తీసుకొచ్చాం. మనకి దాదాపు 50 కోట్లతో కనేకల్లు కలేకుర్తి మధ్యలో బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేసుకున్నాం. ఇవన్నీ ఒక సంవత్సర కాలంలో మనం చేసుకున్న కొన్ని కార్యక్రమాలు. మున్సిపాలిటీలో ఒక 50 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభం చేయాలని అనుకున్నాం. డబ్బులు ఇబ్బందిగా ఉంది అని సారు మొదటి విడత కింద 3 కోట్ల రూపాయలు ఇస్తే దానికి సంబంధించి కూడా పనులను మనం త్వరలో ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం. ఇవే కాకుండా రైతుకు కష్టం వస్తే ఇటీవలి కాలంలో గత ఖరీఫ్లో పండించిన ధాన్యానికి మద్దతు ధర లేకపోతే మనం వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అధికారుల సహకారంతో ధాన్యం సేకరణ కేంద్రాలను ప్రారంభం చేసుకొని 1850 రూపాయలు క్వింటాలు ఉంటే మనం దాదాపు 2230 రూపాయలకు కొని వెంటనే 48 గంటలు గడవక ముందే రైతుల ఖాతాల్లో జమ చేసిన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కందులు సబ్సిడీతో ఇచ్చాం. పండించిన కందులకు ధర లేకపోతే మళ్ళా మనమే కొనుగోలు చేస్తాం. అట్లాగే జొన్నలకు ధర పడిపోతే ఆ జొన్నలు కూడా కొనిపించే ఇబ్బంది కలిగిన వాళ్లకు తోడుగా నిలుస్తా ఉన్నాం. వాళ్ళ అవసరాలు తీర్చడానికి నిరంతరము ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ రకంగా పనిచేస్తా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మనం ధైర్యంగా ప్రజల్లో చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపటి నుంచి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల పైన ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయమని మిమ్మల్ని నేను కోరుతా ఉన్నా. వ్యవసాయ పనులు కూడా ప్రారంభమైనాయి. నేను మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. పనులు చేసుకున్న తర్వాత సాయంత్రం పూట 4 గంటల నుంచి 7 గంటల వరకు ప్రతిరోజు తిరగండి. ఈ నెల రోజులు 3 రోజులు 30 రోజులు రోజుకు 3 గంటలు తిరగండి. ఇంతకంటే నేనేం ఎక్కువగా మిమ్మల్ని నుంచి ఆశించడం లేదు. రోజు 3 గంటలు తిరిగితే బ్రహ్మాండంగా 30 ఇళ్ళు 50, 30 నుంచి 50 ఇళ్ళకు పోయేదానికి అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త దీన్ని ప్రతిష్టగా తీసుకొని ఈ విస్తృత ప్రచార కార్యక్రమంలో భాగస్వాములు కమ్మని మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇదే కాకుండా మనకు పార్టీ ఏ కార్యక్రమం ఇచ్చినా, ఎప్పుడు ప్రజలకు అవసరం వచ్చినా వాళ్ళకు మనం అండగా ఉండాలా, వాళ్ళకు తోడుగా నిలబడాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇప్పుడు మనకు చాలా మంది అతిథులు వచ్చారు. ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క అబ్జర్వర్ వస్తారు కాబట్టి వాళ్ళందరూ మాట్లాడే అవకాశం ఇద్దాం. మన వాళ్ళు ఎప్పుడూ మన మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళంతా అయిపోయిన తర్వాత మన వాళ్ళని మాట్లాడించండి. ఫస్ట్ పరిశీలకులతో మాట్లాడించండి, అవ్వకూడదు.